అన్న వినిపిస్తారు కదా వాయిస్? ఇప్పుడైతే మనం ఇక్కడ మియాపూర్ దగ్గర ఉన్నమాట. మియాపూర్ దగ్గర విగ్రహాలు చూడడానికి వచ్చాము. ఇప్పుడు నవరాత్రులు కదా, ఇక్కడ అమ్మవారి విగ్రహాలు అయితే చాలా చాలా బాగున్నాయి చూడండి. మీకు ఆల్రెడీ ఇందాక బ్యాక్ కెమెరాతో కూడా చాలా వీడియోలు తీసాను, మీకు చూపిస్తాను. ఎండ అయితే చాలా దారుణంగా ఉంది, అయినా కూడా నేను ఆగకూడదని ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పటి వరకు ఇటు సైడ్ చూపించాను కదా, ఇంకా అవతల సైడ్ కూడా చాలా ఉంది, ఒకసారి చూపిస్తారండి. ఇది ఎంత కాస్ట్ పడుతుందో ఒకసారి వాళ్ళని కూడా అడుగుదాము. ఇక్కడైతే అమ్మవారు అయితే చాలా చాలా నిండుగా బాగున్నారు అసలు, ఎంత బాగున్నారు అసలు. ఇవాళ శుక్రవారం ఒకటి, నేను మంచిగా పూజ చేసుకుని మరీ వచ్చాను. చాలా హ్యాపీగా ఉంది నాకైతే నిజంగా. ఇంకా ఇదిగో చూడండి, ఇక్కడ చాలా పెద్దది ఉంది విగ్రహం అయితే చూడండి. ఈ అబ్బాయి కూడా బాగా సపోర్ట్ చేస్తున్నాడు వీడియోలు తీయడానికి. Thank you bro. ఇంకొకటి ఇక్కడైతే మనకి క్లాత్ కట్టేసి, అదే సారీ కవర్ కట్టేశారు కదా, కొంచెం అంత క్లారిటీగా లేదు, ఎండకి ఖరాబ్ అవుతాయి కదా విగ్రహాలు. ఇక్కడ చూడండి, ఇక్కడ బాగా కనిపిస్తుంది మీకు, చూసారా? వావ్, అసలు ఎంత అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారంటే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు అమ్మవారిని చూడడానికి. అసలు అమ్మవారి బతిరాలు నేను. ఇగో దీని అంతటికే కారణం మా అన్నయ్య. మా అన్నయ్య నన్ను తీసుకొచ్చాడు, మా ప్రజాపతి అన్నయ్య. మా అన్నయ్యకి thanks చెప్పుకోవాలి నేను. ఇదిగో చూడండి, చాలా బాగున్నాయి అసలు. ఇక్కడ డిస్టర్బెన్స్ వల్ల నా వాయిస్ ఏమన్నా వినిపించకపోవచ్చు. ఓకే, ఇంకా ఇప్పుడు మీకు బ్యాక్ కెమెరాతో చూపిస్తాను.
चल रहा है वीडियो, चल रहा अरे व्यू आ रहे।
నెక్స్ట్ వాయిస్ ఓవర్ ఇస్తాను తర్వాత కనిపిస్తావా?
अच्छा वीडियो बना के दे दो। अरे वो है, अच्छा वीडियो बना के दे दो।
వచ్చే
वो वीडियो यूट्यूब पे डाल दो, मैं भी इंस्टाग्राम पे डाल दूँ, ठीक है? आप भी इंस्टाग्राम पे।
మేరా ఐడి తుమారి. మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సింది ఎలాగైనా.
क्या नाम है चैनल का? नाम क्या है चैनल का?
సత్య ఎంటర్టైన్మెంట్.
चल रहा है वीडियो, चल रहा अरे व्यू आ रहे।
నెక్స్ట్ వాయిస్ ఓవర్ ఇస్తాను తర్వాత కనిపిస్తావా?
अच्छा वीडियो बना के दे दो। अरे वो है, अच्छा वीडियो बना के दे दो।
వచ్చే
वो वीडियो यूट्यूब पे डाल दो, मैं भी इंस्टाग्राम पे डाल दूँ, ठीक है? आप भी इंस्टाग्राम पे।
మేరా ఐడి తుమారి. హాయ్, చూసారా ఎంత ఎండలో వీడియోలు తీయడానికి వచ్చానో నేను. చూడండి, ఇక్కడ అమ్మవారి విగ్రహాలు అయితే మీకు అన్నీ నీట్గా చూపిస్తాను.
ఎండ మాట, ఎండకి అసలు ముసుగు తీయలేకపోతున్నాము, చాలా దారుణంగా ఉంది ఎండ. ఇప్పుడైతే మీకు మంచిగా ఇలా అన్నీ మంచిగా చూపిస్తాను విగ్రహాలు, ఒకసారి చూడండి. 2 డేసే ఉంది కదా, ఇంకా అందరూ మాట కొనాలి. ఇంకా మళ్ళీ ఇప్పుడు పట్టుకెళ్ళి డెకరేషన్ చేసుకొని బాగుంది. ఇక్కడ ఎల్లో కలర్ శారీలో ఎల్లో మా అన్నయ్య వీడియోకి నేను అడ్డొస్తున్నాను. 25,000 అట్లా ఉన్నదంట కాస్ట్ అయితే. చూడండి, మీరు వచ్చి బార్గెన్ చేస్తే ఏమన్నా తగ్గించవచ్చేమో, కానీ బాగున్నాయి, చాలా నిండుగా క్యూట్గా అమ్మవారు డైరెక్ట్గా చూస్తున్నట్టు అనిపిస్తుంది ఒక విగ్రహం చూస్తుంటే. ఇక్కడ చూడండి ఎర్ర చీరలో ఎంత బాగున్నారో, ఎర్ర చీర, వైట్ కిరీటం, చాలా బాగుంది అమ్మవారు అయితే బాగున్నారు. సారీ, మనం బాగుంది అనకూడదు. ఇక్కడ కూడా గ్రీన్. ఇంకెక్కడైతే మనకి అసలు చాలా హైలైట్ ఉన్నారన్నమాట. ఆల్రెడీ చూపించానో లేదో నాకు తెలీదు. చేతిలో మొత్తం ఏముండాలో అమ్మవారికి అన్నీ పెట్టారన్నమాట. దీనికి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండొచ్చేమో. దాంతోపాటు ఇచ్చేస్తారండి విగ్రహం.
ఏంటండి?
అక్కడ చేతిలో పెట్టారు కదండి, అది తయారు చేసినవేనా డైరెక్టా?
లేదు, విడిగా ఉంటాయి.
మీరు పెట్టారు కదా.
వాటి బొమ్మతో పాటు సెట్ ఇచ్చేస్తామండి.
ఆహా, ఓకే, బాగుంది. మిమ్మల్ని తీయొచ్చా వీడియో?
ఏంటండి?
మిమ్మల్ని తీయొచ్చా వీడియోలో?
అర్థం కాలేదు.
మిమ్మల్ని తీయొచ్చా?
తీసుకోండి.
అంటే పర్మిషన్ లేకుండా తీయకూడదు కదండి. Thanks అండి. ఈవిడ ఓనర్ గారు అన్నమాట, చాలా మంచి ఆవిడ, ఎంత ఫ్రెండ్లీగా ఉన్నారంటే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. ఎంత పడుతుందండి ఒక్కో విగ్రహం కాస్ట్?
25,000 వరకు ఉంది.
25,000 నుంచి. అవునులేండి, చాలా బాగుంది ఫినిషింగ్, నాకైతే బాగా నచ్చింది. చూద్దాం, అసలు ఈ సంవత్సరం ఏదో అనుకున్నాం కానీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయామన్నమాట. మళ్ళీ సంవత్సరం బాగుంటే ఏదో ఒకటి చెయ్యాలని. చాలా బాగుంది ఇక్కడ కూడా చూడు.
యూట్యూబ్
ఫుల్ వీడియో లైక్.
ఓన్లీ మొదటి రోజు చివరి పంపే రోజు తప్ప అయినాక కూడా చెప్పిన పక్కన.
ఇక్కడ మనకి విగ్రహాలతో పాటు కూడా ఇక చిన్న చిన్న స్లోకేజ్లో పెట్టుకునేవి బుద్ధుడి బొమ్మలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ చూడండి గణేశుడు ఎంత బాగున్నాడో. ఇది ఎక్కడో నోవాట్లోనే ఎక్కడో ఉంటుంది ఇట్లాంటి గణేష్ ఇది మాట. ఇక్కడ చూడండి, ఈయన తలక ఎత్తుకుని మరీ చూస్తున్నాడు, పాపం మెళ్ళబట్టేస్తే ఏమో ఈయనకి. సారీ, క్షమించయ్యా, జోకులు వేస్తున్నాను.
సరస్వతి మాత ఉన్నారు ఇక్కడ, పక్కనేమో లక్ష్మీదేవి గారు కూడా. ఇక మన పక్కన డెకరేషన్ కోసం కూడా ఇక్కడ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవే కాదు ఇంకా లోపల కూడా ఉండే ఉంటాయి. ఇక్కడ సీతారాముల వారు కూడా ఉన్నారు చూడండి. సీతయ్య, రామయ్య, సారీ సీతమ్మ, రామయ్య, లక్ష్మయ్య, మన హనుమంతుడు, మన ఫేవరెట్ గార్డియన్ గారు. వావ్, గణేషుడు అయితే మస్తుంది ఇక్కడ, కానీ కవర్లో ఉంది, మనకు కనిపించట్లేదు అంత క్లియర్గా. చూద్దాం. ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి, ఫోటో ఫ్రేమ్స్ కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఒక్క ఈ ప్లేస్కి ఒకటి వచ్చారంటే చాలు, మన డెకరేషన్ అన్నీ దొరికేస్తాయి అన్నమాట. ఇవన్నీ ఫ్లవర్ వాజులు కూడా ఉన్నాయి, డెకరేట్ ఐటమ్స్. ఇవేమో ఫ్రేమ్స్ మాట. ఇక్కడ మీకు అసలైన ఒక వ్యక్తిని చూపిస్తా చూడండి ఇప్పుడు. చూడండి, ఛత్రపతి శివరాజ్ మహారాజ్. నాకు చాలా ఇష్టం ఈయన, కానీ అంత బయట పెట్టనమాట.
నా పేరు రాజ్ కుమార్ అండి, మాది రాజమూర్తి ఆర్ట్స్. మేము వినాయకులు చేస్తాము, అమ్మవారిని కూడా చేస్తాము. ఈసారి అమ్మవారు 80 బొమ్మలు చేసాము, 80 బొమ్మలు తయారు చేసాము. దాంట్లో ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఇంకో 10-12 బ్యాలెన్స్ ఉన్నాయి. మాది వచ్చేసి పిల్లర్ నెంబర్ 649 ఎదురుగా ఉంటుంది, మెట్రో పిల్లర్ నెంబర్ 649 ఎదురుగా. మీకు ఇలాంటి అందమైన బొమ్మలు, అందమైన అమ్మవారి బొమ్మలు మేము మీ సజెషన్కి తగ్గట్టుగా, మీ అడ్వైస్ తగ్గట్టుగా, మీకు కావాల్సినట్టుగా మేము తయారు చేసి మీకు ఇవ్వగలుగుతాం. మీరు ఎప్పుడు రావాలనుకున్నా కూడా రండి. నా పేరు రాజ్ కుమార్, నా కాంటాక్ట్ నెంబర్ 9394151512. రాజ్ కుమార్ అండి నా పేరు.
అన్న నెంబరు దాని మీద చూపి అన్న, ఎందుకంటే కొంచెం డిస్టర్బెన్స్ వాళ్ళు వినపడిపోవచ్చు.
చూపిస్తాను,
దీని కెమెరా కరెక్ట్
ఇక్కడ ఉంది 944, ఇది ఇంకో నెంబర్ అండి, 9440321274.
ఇదిగో ఒక్క నిమిషం ఉన్నానా? ఓకే, ఇది అన్న నెంబర్ అయితే ఇది మాట.
మీరు ఎప్పుడు కావాలను.
చూడండి ఇక్కడ అయితే అసలు ఆ లోపల కూడా చూపించాను కదా, చాలా బాగున్నాయి. వాటర్స్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. యూట్యూబ్లో వీడు మిమ్మల్ని తీయట్లేదు మేము విగ్రహాలు తీసి. అమ్మవారు గ్రీన్ కలర్ శారీలో ఎంత క్యూట్గా ఉన్నారో. అంబులెన్స్ పోతుంది బయట, దానివల్ల ఏమైనా కాపీరైట్స్ పడతాయి అంటారా? ఇంత కష్టపడి వీడియో తీస్తున్నాం మనం అమ్మవారిని. అమ్మవారు మనకు ఖచ్చితంగా విజయదశమి రోజు మనకి విజయం ఇస్తుంది మన దుర్గమ్మ. ఈ శారీలో చాలా బాగున్నారు అమ్మవారు చూడండి. అన్న ఇటు చూడు, మా అన్న నేను వచ్చాము వీడియోలు విగ్రహాలు తీయడానికి. మా అన్న తీసుకొచ్చాడు నన్ను.
ఇక్కడ వచ్చేసి మనకి చాలా పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. ఇందాక చూపించిన చిన్న విగ్రహాలు, ఇవి వచ్చేసి చాలా పెద్ద విగ్రహాలు. ఇది కరెక్ట్ గా మన మియాపూర్ పిల్లర్ నెంబర్ 663 దగ్గర ఉన్నాయి. చాలా బాగుంది అమ్మవారు అయితే. చాలా అసలు నాకు ఎంత సంతోషంగా ఉందో ఈ రోజు అయితే. ఎందుకంటే ఫ్రైడే ఇంటికాడ మంచిగా పూజ చేసుకున్నాను, వచ్చాను, అమ్మవారిని చూస్తున్నాను. ఇంకా ఉన్నాయి, మీకు చూపిస్తాను నేను, చూడండి. ఇక్కడ చూడండి, ఎర్ర చీర కట్టుకుని అమ్మవారు ఎంత బాగుందో. బా, చాలా సంతోషంగా ఉంది ఈ రోజు నాకు. ఇక్కడ కూడా ఉన్నది అమ్మవారి విగ్రహం అయితే. ఇక్కడ పింక్ శారీలో కనబడుతున్నారు మనకి అమ్మవారు. ఎంత బాగున్నారంటే అసలే నేను అమ్మవారి భక్తురాలను ఒకటి. చాలా సంతోషంగా ఉంది ఈరోజు, నిజంగా హ్యాపీగా ఉంది నాకు అమ్మవారిని చూడడం. ఇలా నేను వచ్చి వీడియోలు తీసుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. చాలా ఈ అమ్మవారి ముక్కు పుడక అయితే భలే ఉంది కదా, చూడండి అసలు ఫినిషింగ్ ఎంత బాగుందో శారీ.